అందరికీ నమస్కారం. Welcome to my channel. Shri Sitaramachandra Swamy వారి దేవస్థానంలో ముక్కోటి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మత్స్యావతారంలో దర్శనమిస్తున్న భద్రాద్రి రాముడు. శ్రీ మహావిష్ణువు ధరించిన అవతారాల వరుసలో మొట్టమొదటి అవతారం మత్స్యావతారం. ఈ అవతారానికి సంబంధించి రెండు గాథలు పురాణాలలో ఉన్నాయి. ఒకటి, జ్ఞాననిధులైన వేదాలను బ్రహ్మ నుండి అపహరించి సముద్రంలో దాగి ఉన్న సోమకాసురుని సంహరించడానికై మత్స్యావతారం ధరించి వేదాలను ఉద్ధరించాడు. రెండవది, జలప్రలయం నుండి నావలో ఉన్న వైవస్వత మనువును, సప్తఋషులను, సృష్టికి అవసరమైన విత్తనాలను, ఔషధాలను రక్షించాడు. ఈ అవతారాన్ని పూజించుట వలన కేతుగ్రహ బాధలు తొలగుతాయి.